ఈ జనానికి అప్పు కావాలంటే తిరుపతి గుడి చుట్టూ తిరిగినట్టుగా నా ఇంటి చుట్టూ గుడ్డు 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 మంది తిరుగుతారు కదా.
కరెక్ట్.
మరి ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదు, ఒక్కరు కూడా చూడటానికి రాలేదేంట్రా?
ఓరి పిచ్చన్నా, నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే. నీ దాకెందుకన్నా, ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్నా పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
జ్వరంగా ఉన్నక
జోక్ కాదన్నా, నిజం. ఒక్క 300 ఇలా కొట్టు, దాంతో నీ ఫోటో తయారు చేయించి అపోలో హాస్పిటల్ సెంటర్ లో పెడతాను. దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడకపోతే సంవత్సరం పాటు నీ దగ్గర ఫ్రీగా ఉద్యోగం చేస్తున్నానా.
అంతేనంటావా?
నీ మీదొట్టు.
సరే కానీ ఇదిగో తీసుకో తీసుకో. అలాగా పనిలో కనుక ఏమన్నా తేడా వచ్చిందో ఆ సెంటర్ లో ఉండేది నా ఫోటో కాదు, నిన్ను చంపి నీ శిలా విగ్రహం పెడతా.
మాటలొద్దు, రేపు పొద్దున అపోలో హాస్పిటల్ సెంటర్కి వెళ్ళి చూసుకో.